అన్న అయితే రావయ్యా రావయ్యా రామసకని సీతయ్యా. ఆటోలు వెళ్ళకుండా అడ్డు పెట్టుకున్నారంటే మనోడు వచ్చి మా మీద పోతున్నాడు.
లోడ్ అవుతుందండి. శ్రీరామ్ తమ్ముడు ఎక్కాడు. ఫస్ట్ బాగ్ కొడుతున్నాం అండి ఫేవర్లో.
నేను వచ్చి ఈరోజే డ్యూటీ ఎక్కానండి. ఫస్ట్ ట్రిప్ అయితే మాల్ లోడ్ అయింది. ప్రజెంట్ టైం వచ్చి రెండున్నర అవుతుందండి. మాల్ లోడ్ చేసుకుని రోడ్లోకి వెళ్తున్నాను. ఈ వీడియో ఏంటంటే నాతో పాటు ఈరోజు కొత్త డ్రైవర్ రాబోతున్నాడు. మా కంపెనీకి కొత్తగా వచ్చాడంట. ప్రస్తుతానికి బళ్ళన్నింటికి డ్రైవర్లు ఉన్నారు. అయితే ఈరోజే డ్యూటీకి వచ్చాడు కాబట్టి నాతో పాటు ఈ బండిలో కలిసి తిరగమన్నారంట. మనోడైతే నా కోసం ఎదర వెయిట్ చేస్తున్నాడు. ఆ అన్న పేరేంటి, నాకంటే చిన్నోడో పెద్దోడో తెలియదు, మనోడు అంటున్నాను, అన్న అంటున్నాను. అయితే ఎవరు ఆ డ్రైవర్ అన్నది, ఏ ఊరో పేరేంటో తెలుసుకుందామండి. ఈ వీడియోలో ఆ అన్న ఏ ఊరు నుంచి వచ్చాడు, పేరేంటి, ఇంతకుముందు ఎక్కడ చేశాడు అన్నది తెలుసుకుందాం. మనోడి దగ్గరికి వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేద్దామండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అయితే వచ్చేసాను మనోడి దగ్గరికి. అయితే కొద్దిగా ఒక బ్రిడ్జి దాటితే మనోడి దగ్గరికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఆ అన్న అయితే ఇదిగో ఈ ముందర బ్రిడ్జి వస్తుందండి, ఈ భోగాపురం బ్రిడ్జి. ఈ బ్రిడ్జి దగ్గర ఉన్నారని చెప్పారు. కిందే చూద్దాం, దగ్గరికి అయితే వచ్చేసాం కదా. బ్రిడ్జ్ కిందే ఉన్నాడంట అన్న అయితే. రావయ్యా రావయ్యా రామసకని సీతయ్యా.
రావయ్యా రావయ్యా రామసక్కని సీతయ్యా, రావయ్యా రావయ్యా.
What's your name bro?
Sriram Sriram
Sriram. ఏ ఊరు?
బాలాగూడ
గాలగూడమా? ఓహో, అన్నయ్య వచ్చాడు. ఇప్పుడే రోడ్లోకి వచ్చాం.
నమస్తే.
హాయ్ చెప్పు.
హాయ్.
నమస్తే.
మన మోటార్ ఫీల్డ్ భాషలో వద్దు. ఏ ఊరన్నా మంది ఇప్పుడు చెప్పు?
గాలాయగూడెం. గాలాయగూడెం అన్న,
అసలు సొంత ఊరే గాలిగూడెమా?
సంతూర్ జంక్షన్ గాలాయగూడెం వచ్చి ఇరవై సంవత్సరాలు అవుద్ది.
గాలిగూడెం ఎక్కడ?
లక్ష్మీగలిపూడి దగ్గరే.
అన్నయ్యది వచ్చి అసలు ఊరు వచ్చి జంక్షన్ అటండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి గాలాయిగూడెంలో ఉంటున్నాడంట. ఇరవై సంవత్సరాలు అవుతుందంట వచ్చి. అన్న ఇంతకుముందు ఏ బళ్ళు తిరిగా ఉన్నా?
ఇంతకుముందు టిప్పర్లే ఎస్ఎంసీ ఆనంద్ గారి బళ్ళకి తిరిగా. ఏ
లోకల్ ఏలూరు చుట్టుపక్కల. ఈ ఇరవై సంవత్సరాలు బట్టి ఇక్కడే చేస్తా.
మొన్న
అంటే ఇంతకుముందు జంక్షన్లో డ్రైవర్వేనా?
అన్నా నాకు ఇరవై నాలుగు సంవత్సరాలు అన్న. నేను ఫీల్డ్కి వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుందన్నా.
నాలుగు సంవత్సరాలు అవుతుందా? అయ్యింది అదేలే. అన్నయ్య అంటే నా మీద చాలా చిన్నాడు అయితే నువ్వు అన్నయ్య అంటున్నాను నేను, తమ్ముడు.
బాగా మొన్న పది రోజులు సొంత బండికి వెళ్ళి సిక్స్టీన్ టైర్కి, ఇదేది వర్షాల బండి మార్కెట్ బండికి వెళ్ళి సిక్స్టీన్ టైర్కి పదిహేను రోజులు డ్యూటీ చేసి ఖాళీ ఉన్నా అని చెప్పాక తర్వాత ఇప్పుడు దీంట్లోకి వచ్చా.
మార్కెట్ బండికి వెళ్ళావు. మనం అయితే ఇప్పుడు రోడ్డుకి అడ్డంగా పెట్టాం అనమాట. అంటే మాల్ లాగుతున్నారని చెప్పి ఈ రోడ్డు కొంచెం బ్లాక్ చేయమన్నారు. ఇక్కడ వరకే వెళ్తాయి, ఆటోలు అయితే వెళ్ళవన్నమాట. అక్కడ మాల్ లాగుతున్నారు, అక్కడ జరుగుతుందండి మన వర్క్. మనోడైతే తాగేసి ఉన్నాడండి. ఆటోలు వెళ్ళకోకుండా ఆటోలు వెళ్ళకుండా అడ్డు పెట్టుకున్నారంటే మనోడు వచ్చి మా మీద పోట్లాడుతున్నాడు. డెమోక్రమ్ వేసిన వాళ్ళతో ఎక్కువ పెట్టుకోకూడదు అనమాట డిస్కషన్, ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలీదు. అన్నయ్య నేను మాట్లాడుకుంటున్నాగా తమ్ముడు శ్రీరామ్ వచ్చి మనకు తమ్ముడే అవుతాడండి, మనకంటే చాలా చిన్నాడు.
బాగా
ఇరవై నాలుగు సంవత్సరాలు అంటండి. అంటే మన మీద పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు చిన్నాడు. ఇంత ముందు అయితే ఆనంద్ గారి బళ్ళు అని ఈ రోడ్లోనే ఉంటాయండి, ఆ బళ్ళు చేసాడంట. ఇన్స్టాగ్రామ్లో వచ్చి నా ఫాలోవరే, అయితే నాకు తెలియదు మనోడు ఎక్కడ ఏంటన్నా తెలియదు. ఈ డ్యూటీ ఆత్మానం మనతో కలిసి తిరుగుతాడు. ఇంకేంటన్నా కవర్లు
ఏం లేదన్న మామూలే. ఎల్లుండి నుండి డ్యూటీకి రావడా,
ఎల్లుండి నుంచా?
శనివారం నుండి రమ్మన్నారు.
అంటే ఎల్లుండి మళ్ళీ ఈ డ్యూటీలోనే ఉంటావుగా, డ్యూటీలో ఉంటావు, దిగి మళ్ళీ ఎక్కేస్తావా?
ఇప్పుడు వచ్చానా డ్యూటీకి,
మళ్ళీ డ్యూటీలో, మళ్ళీ ఇదే డ్యూటీలో రేపు దిగిపోతావా?
రేపు పొద్దున్న దిగిపోతా, వెళ్ళిపోతా. వెళ్ళిపోయి శనివారం నుండి డ్యూటీ ఎక్కిస్తారు ఏదో బండికి.
రేపు వెళ్ళిపోయి అదేలే ఒకరోజే తిరుగుతాడంటండి. ఈ రోజు ఒకరోజే ఇది అన్లోడ్ చేసి మనోడు తోలుతాడు అనమాట. తోలిస్తాను, మనోడు తోలుతాడు. ఈ ట్రిప్ అన్లోడ్ చేసిన కాడి నుంచి కస్టమర్కి వెళ్ళి వచ్చే వరకు తోలుతాడు. ఈ రోజు అత్మానం తోలి మనోడు ఎలా తోలుతున్నాడో ఏంటన్నది మనం మన వాళ్ళకి చెప్తే వేరే బండి ఎక్కిస్తాడు అనమాట. వన్ టూ డబుల్ ఎయిట్ వచ్చి అన్లోడ్ అయ్యి వస్తుందండి.
సరిపోద్ది.
వీళ్ళందరూ మా ముఠా వాళ్ళు అండి, రోడ్డు ముఠా వాళ్ళు రోడ్డు క్లీనింగ్ చేస్తున్నారనమాట. వన్ టూ డబుల్ ఎయిట్కి వచ్చి రామకృష్ణ బాబాయ్ ఉన్నాడు.
ఆ కనిపించే అతను వచ్చి ముఠాకి మేస్త్రి అండి, ఆనందరావు గారు.
మమ్మల్ని కొంచెం తీసి పెట్టండి, మా అయ్యగారు చూస్తారు మా బాధలు. గుమ్మత్తలు అంటే ఎట్లా పట్టించుకుంటారు? థమ్సప్లు పోతారు, ఏం పోతారు? వాటర్ గిట్ట మేమే తెచ్చుకుంటున్నాం. ఎవరు బండ్లు ఏమన్నా ఎత్తలేదు. బండ్లు ప్యాచ్ పడింది, బండి ఏమన్నా ఎత్తాలి గోవర్ధన.
అన్లోడ్ అవుతుందండి. అదిగోండి అక్కడ అన్లోడ్ అవుతుంది. ఈ బండి తర్వాత చూసారు కదండి, ఇది ఫోర్ నైన్ ఉంది. ఫోర్ నైన్ తర్వాత మన బండి మన బండి వచ్చి ఎదరబెట్టి ఉంచాం. రోడ్డు అనేది ఇక్కడ వరకు వచ్చిందండి. రోడ్డుకి ఎంబర్షన్ ఆయిల్ కొడుతున్నారు టాటర్తో. డబల్ వన్ అయితే అన్లోడ్ అయిపోయింది. ఈ బండి అయిపోయిన తర్వాత ఫోర్ నైన్ పెడతారండి. వీడు వెనక్కి వెళ్తాడు గుండుగాడు. ఎవరా నెక్స్ట్ నువ్వే, అది అయిపోయింది. డబల్ వన్ వచ్చి అన్లోడ్ అయిపోయి వెళ్తుందండి. అదిగోండి వెళ్ళిపోతుంది. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ వచ్చి అన్లోడ్ పెడుతున్నాడండి. ఇదిగోండి అన్లోడ్ పెడుతున్నాడు. ఈ మెడికల్ మెడిసిన్ ఇచ్చే వ్యాన్లు చూడండి, ఒకదాని తర్వాత ఒకటి వస్తానే ఉన్నాయి. ఇప్పుడే ఒకటి వెళ్ళింది. శర్మ గారు ఉన్నారండి ఎవరి దగ్గర అన్లోడ్ పెట్టారు. రోడ్డుకి ఎంబర్షన్ ఆయిల్ చూడండి ఎలా కొడుతున్నారు. One two one double one లోడింగ్కి వెళ్తున్నాయి. అన్లోడ్ అవుతుందండి. శ్రీరామ్ తమ్ముడు ఎక్కాడు. ఫస్ట్ బోక్ కొడుతున్నాం అండి ఫేవర్లో. ఫస్ట్ బోక్ కొట్టి ఎదర పెట్టాడండి. మా వాడు చూడండి ఎలా చేస్తున్నారు వర్క్. రెండో బోక్ అన్లోడ్ చేస్తున్నాడండి. చూడండి ఎలా లేచిందో లిఫ్ట్.
రెండో బోగి అన్లోడ్ చేసి ఎదరికొస్తున్నాడండి. ట్రాఫిక్లో ఆటోలో ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉందండి, అందుకే రోడ్డు అన్నది కొద్దిగా లేట్ అవుతుంది. మనోడు ఎదరికొచ్చి ఇక్కడ పెట్టాడండి. లేపేటప్పుడు పైన వైర్లు ఉంటాయండి, జాగ్రత్త చూసుకోవాలి. పైన వైర్లు, చెట్టు కొమ్మలు, పెద్ద పెద్ద కొమ్మలు ఉంటే కనుక జాగ్రత్త చూసుకుని లేపుకోవాలి. అలాంటి చోట్ల అసలు వీలైతే లేపకూడదు, హైట్ తక్కువ ఉంటే. మా బండి మాలో అన్లోడింగ్ అయితే ఇలా జరుగుతుందండి. చూడండి, రోడ్డు అనేది ఇలా ఫస్ట్ ఎంబర్షన్ ఆయిల్ కొట్టుకుంటారు కదండి. ఎంబర్షన్ ఆయిల్ కొట్టిన తర్వాత పేవరు ఇలా రెడీ చేసి పెడతారండి. బండి వచ్చి ఇలా బ్యాక్కి వెళ్ళి రివర్స్ వెళ్ళి కొట్టాలన్నమాట. వెనకాతలు వచ్చి రోలర్ తొక్కుతూ ఉంటుంది, రోలింగ్ చేస్తూ ఉంటుంది అనమాట. రోడ్డు వర్కింగ్ స్టైల్ అయితే ఇదండి. మన బండి మాల్ అన్లోడ్ అయితే అయిపోయిందండి. లాస్ట్ బోక్ కొడుతున్నాం. ఇది అన్లోడ్ చేసి క్రషర్కి వెళ్ళమన్నారు, క్రషర్కి వెళ్ళిపోతామండి. మొత్తం లిఫ్ట్ అంతా పూర్తిగా లేపేసుకుంటే డోరు ఫేవర్గా తగులుద్దండి. అదిగోండి, అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దిమ్మకలే పానే అక్కడ మాల్ అన్లోడ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. రోడ్డుకి వచ్చేసాం. ఇదిగోండి four nine double eight back side వచ్చి నా బండి పెట్టాను అక్కడ. టీ తాగుతాకైతే వెళ్తున్నాం శ్రీరామును నేను మేము. మాల్ అన్లోడ్ చేసి టీ దగ్గర అయితే బయలుదేరామండి. శ్రీరామ్ తమ్ముడు అయితే ఎక్కాడు సీట్లోకి. మనోడే అన్లోడ్ చేశాడుగా మాల్ కూడా మనోడితో తోలేస్తున్నాం. ఈరోజు చేసి రేపు దిగిపోతాడండి. క్రషర్కి అయితే వెళ్తున్నాం. మొన్న టైర్ పగిలిపోయిన క్రషర్కి వెళ్తున్నామండి. ఆ రోడ్లోకి వెళ్తున్నాం. ఆ రోడ్డు అయితే చూపిస్తానండి ఈరోజు. మరి దారుణాతి దారుణంగా ఉండదు అనమాట ఆ రోడ్డు. ఇక్కడ ఈ కార్ చూడండి, ఫుల్గా డ్యామేజ్ అయిందనమాట. మాల్ అన్లోడ్ చేసి వెళ్తుంటే ఫుల్గా ముబ్బట్టిందండి. చూడండి, పొద్దున్న నుంచి అయితే అగ్గి చితక బాధేసింది. క్లైమేట్ అయితే చల్లబడుతుంది.
కష్టంలోకి వెళ్ళే రోడ్డు అండి ఇది. మేమైతే కష్టంలోకి వెళ్ళే రోడ్లో ఉన్నాం. చూడండి, మన ఈ రోడ్లోనే మన బండిది సీల్ టైర్ అనేది పగిలిపోయింది మనోడు వచ్చినప్పుడు. రోడ్డు చూసారా ఎంత దారుణంగా ఉందో. బళ్ళతో తప్పుకోవడానికి కూడా ఉండదు. ఎక్కడన్నా ఒక రోడ్లోనే తప్పుకుంటే, ఇక్కడ తప్పుకుంటే మళ్ళీ ఇక్కడెక్కడ తప్పుకుంటాక లేదు, ఆ టర్నింగ్లో తప్పితే. చూడండి రోడ్డు ఎలా ఉందో, పెద్ద పెద్ద రాళ్ళు. ఇది వర్షానికి అయితే బాగా పాడైపోయిందండి రోడ్డు. రోడ్డు అయితే దారుణాతి దారుణంగా ఉండదండి. చూడండి ఎలా ఉంటుందో రోడ్డు అయితే. ఇదైతే బాగా పెద్ద పెద్ద గోతులండి. లోడు బండి మీద అయితే అల్లాడిపోద్ది అనమాట ఈ రోడ్లు. చూడండి ఎంతెంత గోతులు. ఇదంతా బురద. ఈ బురదలో రాళ్ళు ఎక్కడ ఉంటాయో ఏంటో ఏం అర్థం కాదండి. ఈ బురదలోనే టైర్ అయితే పగిలిపోయింది. రోడ్డు చూడండి అసలు అసలు ఏం బాగోదండి. ఈ బళ్ళు కొత్త బళ్ళు అయినా సరే గొల్ల గొల్ల అయిపోవాల్సిందే. ఆ నీళ్ళల్లో అయితే పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటాయండి. ఎక్కడ ఏ రాయి ఉన్నది మనకు అర్థం కాదు. అలాంటి పొజిషన్లో అయితే టైర్లు అయితే పగిలిపోవడానికి అవకాశం ఉందండి. అక్కడ చూడండి రైట్ సైడ్లో అలాంటి బండరాళ్ళే ఈ బురద రోడ్లో ఉంటాయి అన్నమాట. ఇంకా ముందుకెళ్తే పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయండి. ఆల్రెడీ ఇక్కడి నుంచి కనిపిస్తున్నాయి. కానీ వర్షం పడి ఈ గోతుల్లో నీళ్లు ఉంటే మాత్రం ఈ రాళ్ళు అనేది ఎక్కడున్నాయో కూడా అర్థం కాదనమాట. ఇదిగోండి ఈ రాళ్ళు వల్ల పగిలిపోయేది టైర్లు. ఆ బురదలో చూడండి ఎన్ని రాళ్ళు కనపడుతున్నాయో. కష్టంలో మెటీరియల్ పోతే అసలు కూడా ఉండదండి. ఇదంతా కొండగట్టు మీద పెద్ద పెద్ద రాళ్ళతో కలిసిన మట్టి అయితే తీసుకొచ్చి పోతూ ఉంటారు. ఈ రోడ్లు అయితే టైర్లకి చాలా ప్రమాదం, చాలా దారుణాతి దారుణంగా ఉంటుంది అన్నమాట రోడ్డు అయితే.
రోడ్డు మొత్తం ఇంతేనండి, ఎక్కడ ఒకసారి బాగుందంటాను కూడా లేదు. ఎన్ని రాళ్ళేనండి. లోడ్ బండి మీద అయితే టైర్లు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పగిలిపోయే ఛాన్స్ అయితే. చూడండి, ఇక్కడ కష్టంలో నుంచి వేసుకెళ్ళే బండికి రాయి అన్నది కింద పడిపోయింది, అది అక్కడే రోడ్డు మీద ఉండిపోయింది. ఈ గొయ్యి చూడండి ఎంత ఉందో, ఎంతంత పెద్ద బండరాళ్ళు, మరీ దారుణం అండి ఈ రోడ్డుకి. అబ్బా బండి అయితే అల్లాడిపోద్ది లోడ్ బండి మీద. చాలా జాగ్రత్తగా రావాలండి ఈ రోడ్డు మీద. రెండు బళ్ళు అయితే కస్టర్లో లోడ్ అయినాయండి. కస్టర్లో లోడ్ చేసుకుని ఇదిగోండి ఇక్కడ పెట్టుకున్నాం. భోజనం చేసి బయలుదేరుతాం అనమాట. ఇది అన్నయ్య అన్న అయితే కనుక్కున్నాడు, చీకట్లో కనపడట్లేదు.
వస్తానా?
బాయ్ చెప్పు. మా గుండూరు బాస్ గడ అయితే ఇక్కడ ఉన్నాడు బండిలో, ఇప్పుడే లోడ్ అయ్యి వచ్చింది. ఈ బండిలో అయితే భోజనం తీసుకొచ్చాడు మా ముగ్గురికి. ముగ్గురం భోజనం చేసి ఇక్కడ నుంచి బయలుదేరుతాం అనమాట. ఈ వీడియో వచ్చింతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.